STUDIO4NEWS కి స్వాగతం. ఆకేరు నది మరియు ఇసుక మేటలు వేసినటువంటి పొలాల్లో నుండి మొదలైన ఇసుక అక్రమ రవాణా యాదవ్ నగర్ జమ్మితండా శివార్లో ఉన్న డంపును సీజ్ చేయాలని స్థానిక ఆర్టీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ వెంటన తగిన చర్యలు తీసుకోవాలని రైతులు సూచించారు. అయితే ఇసుకను జిల్లా కేంద్రానికి తరలిస్తే ఒక్కో ట్రిప్కి 5,000 రూపాయలు పైమాటే. పొలాలు కొట్టుకుపోయి దిక్కుతోచని విపత్కర పరిస్థితుల్లో రైతన్నలు ఉన్నప్పటికీ మా దందా ఆగదు అంటున్నటువంటి మాఫియా. ఇసుక తోడేస్తే రానున్న రోజుల్లో పంట పొలాలకు నీటి ఎద్దడి తప్పదు అంటున్న రైతులు. అధికారులు లేని వేళ తెల్లవారుజామున 3 గంటల నుండి ఉదయం 10 గంటల వరకు జోరు దందా. పోలీస్ శాఖకు ఇసుక సంబంధం లేదు అంటున్న కాకీలు. నీటి ఎద్దడి నివారణకు ఈ దందాకి అడ్డుకట్ట వేయాలి అంటే ఇసుక నడిచే ర్యాంపులో కందకాలు తవ్వాలి అంటున్న గ్రామస్తులు. స్థానిక తహసీల్దార్కి వినతి పత్రం ఇచ్చే యోచనలో రైతులు, గ్రామస్తులు.
లేకుంటే సత్యన్న సెల్లుకు వాట్సాప్ పంపు.